నటుడు చందు ఆత్మహత్యపై అతని భార్య శిల్ప స్పందించారు. ఐదేళ్లుగా బుల్లితెర నటి పవిత్రతో చందు సహజీవనం చేస్తున్నట్లు ఆమె తెలిపారు. చందు తన వెంటపడి ప్రేమించి పెళ్లి చేసుకున్నాడని, ప్రస్తుతం తమకు ఇద్దరు పిల్లలు ఉన్నారని శిల్ప తెలిపారు. గత 5 సంవత్సరాలుగా పవిత్రతో వివాహేతర సంబంధం కొనసాగిస్తూ తమను పట్టించుకోవడం లేదని, ఇంటికి కూడా రాలేదని ఆమె వాపోయారు. వివాహేతర సంబంధాల మూలంగా జీవితాలు నాశనం అవుతున్నాయని, ప్రస్తుతం తమ పరిస్థితి అలాగే ఉందని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. పవిత్ర ఆకస్మికంగా చనిపోవడంతో చందు ఒత్తిడికి లోనై ఒక్కసారి కత్తితో కోసుకొని ఆత్మహత్యకు ప్రయత్నించాడన్నారు. తమ పిల్లలకు న్యాయం చేయాలని చందు భార్య శిల్ప వేడుకున్నారు.
అంటే పర్సనల్ కాన్వర్జేషన్ కాదు, మొన్న 2 days back నిన్న కాక మొన్ననే మాట్లాడాను. లేదండి, పిల్లల కోసం వస్తారు, పిల్లల్ని చూస్తారు, వెళ్ళిపోతారు.
చేసుకున్న పిల్లల దగ్గర పోతలేడు, పిల్లల దగ్గర పోతలేడు. లాస్ట్ అయ్యమ్మ దగ్గర వచ్చి మాట్లాడుకుని డాడీ మమ్మీ కూడా అంటలేడు. మొన్న 16వ తారీఖు వచ్చిండు, కొంచెం మాట్లాడిండు. నేను 2 రోజులు బ్రతుకుతా, నేను తర్వాత నేను మా మేడం దగ్గరికి వెళ్ళిపోతున్నా, పిల్లల్ని కాపాడుకోమని చెప్పాడు. కారణం పవిత్ర మేడం. ఆమె చనిపోయింది, నేను ఉండలేను, ఆమె దగ్గరికి నేను వెళ్ళిపోతున్నా, నేను బ్రతకలేను.
బయట పోయిండు, యాక్సిడెంట్ అయింది, వచ్చిండు. ఏ ఒక వాళ్ళ ఇంట్లోకి పోయిండు, వచ్చేసిండు. బయట ఏం మాట్లాడలే, అక్కడ పోయిండు, సూసైడ్ చేసుకున్నామ్మా. ఏం చెప్పలేదు మాకైనా. ఇప్పుడు 2 నెలలు అయి వస్తలేడు, ఇక్కడ కలుస్తలేడు. ఎప్పుడన్నా అప్పుడు వచ్చేటోడు కానీ ఇప్పుడు వస్తలేడు. మాట్లాడలేదు ఈ 4 రోజుల నుంచి. ఎప్పుడన్నా మాట్లాడుతున్నా అంతకుముందు కానీ ఇంతకుముందు మాట్లాడతలేడు.